నాకు ఆ మాటే కావాలి. ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. అతడు యెహోవా అతన్ని ఆశీర్వదించెను. ఆ మనుష్యుడు గొప్పవాడై అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచూ వచ్చాడట. ఆ మనుష్యుడు గొప్పవాడు. రెండవది మిక్కిలి గొప్పవాడయ్యే అంతవరకు దేవుడు ఆయన ఏం చేశారు? క్రమక్రమముగా అభివృద్ధి పరచను. ఆ ముందే ఉంది, ఆ సంవత్సరం విత్తనాలు విత్తి ఏం చేశారట? నూరంతల ఫలము ఫలించారు. ఒక సంవత్సరం. అంతకుముందు ఫలింపు అరాకొరగా ఉంది. అంతకుముందు కూడా వ్యవసాయం చేస్తున్నాడు, కానీ ఆ వ్యవసాయంలో అంత లాభసాటి కనపడలా, చేస్తున్నాడు అంతే పాపం. హల్లెలూయా చెబుదామా? ఇప్పుడు ఎంత ఒక ఉద్యోగం చేస్తున్నాము, ఆ ఉద్యోగం చేస్తా